Hi guys, welcome back to my channel Yajnasri Ramisetti. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు మీ వాతావరణం ఎలా ఉంది? నాకు తెలిసి అందరికీ వాన పడి ఉండిద్ది. మా ఊర్లో అయితే ఖచ్చితంగా వాన పడుతుంది. జ్యోత్స్నా చంపేస్తుంది రక్షించమంటూ వచ్చినటువంటి దాసు కార్తీక్ మాటలు విని దీప తన కన్న కూతురు అని నిజం తెలుసుకున్న సుమిత్ర. అసలు జ్యోత్స్న చంపేస్తుంది రక్షించమంటూ దాసు కార్తీక్ దగ్గరికి రావడం ఏంటి? కార్తీక్తో దాసు ఏం మాట్లాడాడు? ఆ మాటలు విన్న దీప తన కన్న కూతురని సుమిత్ర ఎలా తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి సుమిత్ర అయితే స్పృహలోకి వచ్చేసింది. కానీ ఏదో ఆలోచిస్తూ ఉంది, ఏదేదో అల్ ఆలపనులు ఉంటుంది. ఈ లోపు శౌర్యకి వంద రకాల అనుమానాలు వచ్చేస్తాయి. అటు వాటిని అన్నిటినీ కూడా వాళ్ళ అమ్మని, వాళ్ళ నాయనమ్మని, ఇంకా వాళ్ళ పెద్ద అమ్మ పెద్ద నానమ్మని అందరినీ అడిగి రిజాల్వ్ చేసుకుంది. కానీ సుమిత్ర దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ నువ్వు దాగుడు మూతలు ఆడతావా అంట కదా, అందుకనే నిన్ను జో వచ్చినా సరే తనకి నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పొద్దని మా అమ్మ చెప్పింది అని అంటే, దాగుడు మూతలు ఆడుతున్నానని ఎవరు చెప్పారు అంటుంది సుమిత్ర. ఇంకెవరు, మా అమ్మ చెప్పింది అని అంటుంది. ఓహో అలాగా అనేసరికి ఎవరికి దొరకకుండా నేను చూసుకుంటాను, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ ఉన్నావనే విషయాన్ని మొదలు తాత వచ్చిన వచ్చినా తెలియని, తాతయ్య వచ్చినా తెలియనివని అంటూ మాట్లాడేసరికి సుమిత్ర ఇంకా సైలెంట్ అయిపోతుంది. ఇంక ఈ లోపు కార్తీక్ అయితే అక్కడ దశరథకి శివనారాయణకి సుమిత్ర గురించి బెంగపడొద్దని చెప్పి మాట అయితే ఇచ్చేసి వచ్చేస్తాడు. ఇంకా ఇక్కడ ఇంకా ఇక్కడికి వచ్చిన ఆలోచనలో పడతాడు. సుమిత్ర ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా దీపం మీద కోపం ఇలాగే కొనసాగుతూ సుమిత్రకి దీపక్ మధ్యన ఇంకా పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా చేస్తుంది జ్యోత్స్న. ఆల్రెడీ దశరథ సుమిత్రలను విడదీసింది, ఇంకా వీళ్ళిద్దరిని విడదీయడం ఎంతసేపు తనకి అని ఆలోచించినటువంటి కార్తీక్ ఇంకా నిజం బయటపడ నిజం బయటపడాల్సిన టైం వచ్చేసింది అని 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 చెప్పేసి కార్తీక్కి కార్తీక్ని చోటుకి వస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఏంటల్లుడు ఏదో మాట్లాడతానంటే ఈ రోజు రాత్రికి ముహూర్తం పెట్టాను, అత్తయ్యకి నిజం తెలిసేలా చెయ్యాలి, ఎందుకంటే ఇప్పుడు అత్తయ్య మన మా ఇంట్లోనే ఉంది అప్పుడు అంటాడు కార్తీక్. అయితే ఆ మాటలతో దాసి దాసు వెంటనే ఏంటల్లుడు నువ్వు మాట్లాడేదంటే, అవును మామయ్య నువ్వు రా చెప్తాను, నేను ఏదైతే చెప్తానో ఆ ప్రకారంగానే నువ్వు చేసావంటే కన్ఫామ్గా అత్తయ్యకి నిజం తెలుస్తుందంటే, ఏంటల్లుడు ఏం నిజం చెప్పమంటున్నావు అని అనగానే, అవును ఇప్పుడే మన అత్తయ్యకి దీపం మీద ఉన్న కోపాన్ని పోగొట్టాలి, దాంతో పాటు అత్తయ్యకి నిజం తెలిసేలా చెయ్యాలి అని అంటాడు. అంటే నువ్వు చెప్తున్న దాన్ని బట్టి దీప అసలు వారసులు అనే నిజాన్ని తెలియజేయబోతున్నావని అనగానే, అవును మావయ్య దీప అసలు వారసులు అనే నిజాన్ని తాతయ్య తెలుసుకోవాల్సిన టైం వచ్చేసింది. అలా ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే జ్యోత్స్న గురించి అత్తయ్యకి నిజం తెలియాలి, అది తెలియాలంటే జరగవలసింది ఒకటి నువ్వు జరిగినటువంటి విషయాన్ని అంటే జ్యోత్స్న నిన్ను చంపాలనుకున్నది అనే విషయాన్ని తెలిసేలా చేయాలి.
అంటే అల్లుడు ఇదంతా జరిగే పనేనా, మనం మాట్లాడుకున్న వదిన విని నిజమని నమ్ముతుందా అని అనేసరికి ఖచ్చితంగా నమ్ముతుంది, నమ్మేలా చేద్దాం, ఎందుకంటే తన కూతురు తనకి ఎప్పటికీ దగ్గర అవ్వాలంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు ఈ స్టెప్ తీసుకోవాల్సిందే అని అంటాడు. ఇంకా దాంతో దాసు సరే అల్లుడు ఎక్కడికి రమ్మంటావు అక్కడికే వస్తాను, నేను వచ్చి ఏం చెప్పమంటే అదే చెప్తాను అంటే మావయ్య సింపుల్, నువ్వు చేయాల్సింది ఒకటే, అదేంటంటే నాతో నువ్వు రహస్యంగా మాట్లాడుతున్నట్టుగా మొత్తం విషయాలు రివీల్ చేసేసేయాలి అని చెప్పి అని అనగానే, అంటే నేను ఎవరికి తెలియకుండా వచ్చి నీతో మాట్లాడుతున్నట్టు అంతేనా అంటే అవును, ఏం మాట్లాడో ఏంటో మొత్తం నేను చెప్తాను ఉండు అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే దాసుకి చెప్పేస్తాడు. ఇంకా అనుకున్న ప్లాన్ ప్రకారం దాసు అయితే ఇంకా అక్కడి నుండి అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చి సాయంత్రం పది పదకొండు ఆ టైంలో సుమిత్ర అటు ఇటు తిరుగుతూ ఉండగా అనుకున్న ప్లాన్ ప్రకారం ఇంకా సుమిత్ర గది దగ్గరికి దాసు ఇంకా కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకున్నటువంటి వాళ్ళ మాటలు సుమిత్ర చెవున పడినే పడ్డాయి అని చెప్పేసి ఇంకా దీప చెప్తుంది. అంటే సుమిత్రకు ఆగి వింటుంది అని చెప్పి దీప చెప్తుంది. చెప్పేసరికి ఇంకా వెంటనే మావయ్య మొదలుపెట్టు అంటూ అల్లుడు నన్ను రక్షించు అల్లుడు, నన్ను కాపాడు అల్లుడు అంటూ ఉంటాడు. మావయ్య ఏమైందని చెప్పేసి గుమ్మంలోకి వచ్చినటువంటి దాసుని చూసి అనగానే సుమిత్ర అలా చూస్తూ ఉంటుంది. అల్లుడు అల్లుడు నన్ను జ్యోత్స్న చంపేస్తుంది అల్లుడు అని చెప్పి అనేసరికి జ్యోత్స్న నిన్ను చంపడం ఏంటి మావయ్య అని అంటూ ముందున్న ఇట్రా అత్తయ్య చూసిందంటే భయప బాధపడుతుందని చెప్పి అంటే అత్తయ్య చూడడం ఏంటి, మీ అత్తయ్యకు మీ అత్తయ్య ఎప్పుడో చనిపోయింది అల్లుడు అంటే నేను అంటుంది మా మేనత్త గురించి అని అంటాడు. మీ మేనత్త గురించా అంటే వదిన గురించా, వదిన ఇక్కడే ఉంది అని అనగానే అవును ఇక్కడే ఉంది, నువ్వు మాత్రం ఈ విషయం ఎవరికి చెప్పకు అని అంటూ ఉంటే నేను చెప్పను, ముందు నన్ను కాపాడల్లుడు అంటే అసలు జ్యోత్స్న నిన్నెందుకు చంపాలనుకుంటుంది, నువ్వు ఇటు వచ్చి నాకు మొత్తం చెప్పు అంటే ఇంకా అప్పుడు సుమిత్ర వినేలాగా జ్యోత్స్న గురించి దీప సారీ ఇంకా కార్తీక్ మాట్లాడుకోవడం మొదలు పెడతారు. వాళ్ళ ప్లాన్ ప్రకారం అయితే జ్యోత్స్న దాసు తల మీద కొట్టిన విషయాన్ని ప్రస్తావిస్తారు. దాంతోపాటు జ్యోత్స్న దీపను చంపాలనుకున్న ప్రతి విషయాన్ని డిస్కస్ చేస్తారు. ఇంకా అదంతా డిస్కస్ చేస్తూ ఉండగా ఇదంతా విన్నటువంటి సుమిత్రకైతే షాక్ తగులుతుంది. తను ఇదేంటి అసలుకి ఇదంతా జ్యోత్స్న చేసిందా, దాసుని చంపాలనుకుంది జ్యోత్స్ననేనా, దీపని చంపాలనుకుంది జ్యోత్స్ననేనా, ఏంటి ఇదంతా అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు కార్తీక్ మావయ్య ఈ నిజాలన్నీ అత్తయ్యకు మావయ్యకు తాతయ్యకు తెలిస్తే బాధపడతారని చెప్పి మనం ఇంతకాలం దాచిపెట్టాం, కానీ ఇప్పుడు కూడా దాచిపెట్టాల్సిన పరిస్థితి పరిస్థితే మావయ్య, ఎందుకంటే అత్తయ్య పరిస్థితి అస్సలు బాగాలేదు, ఏమాత్రం ఇవన్నీ తెలిసినా ఆవిడ ఉద్రిక్తానికి గురవుతుంది అని అలా అనగానికి ఉద్రికపడిందంటే కన్ఫామ్గా ఇబ్బంది పడుతుంది, అందుకే మావయ్య దయచేసి నేను చెప్పేది వినండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవి మాత్రం మా అత్తయ్యకు సుమిత్ర అత్తయ్యకు తెలియనివ్వకండి అని చెప్పేసి ఇంకా ఇటు నుంచి కార్తీక్ అంటూ ఉంటే లేదులేండి వదిలేండి, నేను తెలి తెలియనివ్వను కానీ నేను భయపడుతుంది జ్యోత్స్న ఎక్కడ నన్ను చంపేస్తుందని చెప్పి అంటే జ్యోత్స్నకి నేను చెప్తానులే మావయ్య, నువ్వు చెప్ నువ్వు చ నువ్వు చంపేస్తుంది చంపేస్తుంది అంటుంటే ఏదో అనుకుంటున్నా అనగానే ఇంకేముంది అల్లుడు, దీప గురించి ఎక్కడ నిజం బయట పెడతానని చెప్పి భయ భయపడి నన్ను చంపాలనుకుంటుంది అనగానే దీప గురించి నిజమా, ఏం నిజం మావయ్య అంటే ఏం నిజమో ఏంటి అల్లుడు, అసలు జ్యోత్స్న ఇంటి వారసురాలే కాదు అని అనగానే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదా అంటే నువ్వు చెప్తున్న దాన్ని బట్టి జ్యోత్స్న సుమిత్రత్తయ్య దశరథ మావయ్య కూతురు కాదని అని అంటాడు. కార్తీక్ కాదల్లుడు, వాళ్ళ కూతురు కానే కాదంటే మరి ఎవరి కూతురు మావయ్య అని అడుగుతాడు. ఇంకెవరి కూతురు, నా కూతురే, నా భార్య కానీ చనిపోయింది కదా నా కూతురు అని అంటాడు. నీ కూతురే సుమిత్ర అత్తయ్య దగ్గరికి ఎలా వెళ్ళింది, అక్కడ ఎలా పెరిగింది అని అనేసరికి మా అమ్మ చేసిన కుట్ర వల్ల జరిగింది ఇదంతా అని అనగానే మరి అసలు వారసులు ఎవరు మావయ్య అని అంటే దీప అసలు వారసురాలే అల్లుడు అని అనగానే ఒక్కసారిగా కార్తీక్ అప్పుడే నిజం తెలిసినట్టు ఏంటి మావయ్య నువ్వు అనేది, దీప మా అత్తయ్యకు మా మామయ్యకు కూతురు అని అంటే అవును అల్లుడు, ఆ రోజు నీకు చెప్పాను కదా నువ్వు దాని గురించి తర్వాత మాట్లాడదాం అన్నావు, ఇదే విషయం జ్యోత్స్న నా కన్న కూతురు, దీప మా సుమిత్ర వదిన దశరథ అన్నయ్యల కూతురు, మా అమ్మ చేసిన పని వల్ల జ్యోత్స్న ఇప్పుడు అక్కడ వాళ్ళ కూతురుగా పెరుగుతుంది, మా అమ్మ చేసిన కుట్ర వల్ల ఇదంతా జరుగుతుంది అంటూ జరిగింది మొత్తం కుబేరు అనే కుబేరు అతను ఎవరో ఏంటి అని తెలియక టైంలోనే దీపం తీసుకెళ్ళి పెంచాడు అతని కోసం. ఇన్నాళ్ళు వెతికినా కానీ చివరాఖరికి అతను నాకు దొరికేసరికి అతను చనిపోయాడు అని చెప్పి తెలిసింది. ఇంకా తర్వాత నేను ఏం చేయగలను చెప్పు, తర్వాత నేను అతని బొమ్మ గీయించినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే అనసూయ గారి ద్వారా అతను దీపను పెంచుకున్నాడు, దీప అతనికి దొరికిందని ఆవిడ చెప్పిన ఆనవాళ్ళ ఆనవాళ్ళ ప్రకారం దీప ఎక్కడైతే పెరిగిందో దాన్ని వదిలేశాడో అక్కడే కుబేరు దొరి గారికి దొరికింది అంటే దాన్ని బట్టి చూస్తే దీప ఇంటి వారసు అనే విషయం క్లియర్గా అర్థమవుతుందని చెప్పి అనేసరికి ఇంకొక్కసారిగా సుమిత్ర తను అప్పటి వరకు పట్టుకున్న టేబుల్ దగ్గర కుప్పకూలిపోతుంది. షాక్ అయిపోతారు అందరూ కూడా. గబగబా సుమిత్ర దగ్గరకు వచ్చి ఏం జరిగింది ఏమైంది అంటూ ఉంటే ఇంక దాసు కార్తీక్ లోపలికి వస్తారు. సుమిత్ర మొత్తం విన్నదని అర్థం చేసుకుంటారు. ఇంకా స్పృహలోకి లేనటువంటి సుమిత్రను మంచం మీదే పడుకోబెట్టి ఇంకా దాసు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సుమిత్ర నిదానంగా నిదానంగా మేల్కొని చూసేసరికి అక్కడ ఎదురుగా కార్తీక్ ఉంటాడు. ఏరా ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు అని అనేసరికి ఏం నిజం అత్త అంటే నువ్వు దాసుతో మాట్లాడుతుందంతా విన్నాను, అదంతా నిజమేనా అని అడుగుతుంది. అవునత్త నిజమే అని చెప్పి చెప్తాడు కార్తీక్. అనసూయ గారు నిజం చెప్పండి, దీప నా కన్న కూతురు అంటే దీప మీ కన్న కూతురే, ఈ విషయం నాకు తెలిసిందమ్మా, కానీ నాకు తెలిసిందల్లా ఒకటే, దీప నా తమ్ముడికి దొరికింది. ఏ రోజైతే దీప దొరికిందో ఆ రోజునే మీ ఇంటి కూతురికి పుట్టినరోజు కూడా, మరి దాన్ని బట్టి దీప మీ కన్న కూతురు అయితే అయ్యుండొచ్చు అని అనగానే ఇంకా ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్ అయిపోతుంది. ఇదంతా విన్నటువంటి కాంచన ఏంట్రా ఇదంతా అంటే దీప ఎవరో కాదమ్మా నీ మేనకోడలు, ఎవరైతే నీ ఇంటికి కోడలు కావాలనుకున్నావో, నువ్వు ఏ అన్నయ్యనైతే నా ఇంటి కోడలు చేయాలి అని చెప్పి అడిగావో ఆ అమ్మాయే నీ ఇంటి కోడలుగా వచ్చింది, దీప నీ మేనకోడలు, దీపే నీ కోడలు అని చెప్పి చెప్తాడు. దాంతో ఇంకా సుమిత్ర కాంచన దగ్గరికి వచ్చి మీరు అనుకున్న మాట ప్ర మాట నిలబడింది వదిన, మీరిద్దరూ అనుకున్నదంతా నిలబడింది జరిగిందని సుమిత్ర అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు సుమిత్ర ఏం చేయబోతుందో, ఇంటికి వెళ్ళిన తర్వాత సుమిత్ర ఆడేటువంటి ఆట ఎలా ఉండబోతుందో, జ్యోత్స్నకి ఏ రకంగా చుక్కలు చూపించబోతుందో ఇదంతా కూడా వీడియోలో చూసేసి రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ టైప్ చేయడం మర్చిపోకండి. Thank you.